సరఫరా నియంత్రణ ప్రకటనల నిషేధ చట్ట సవరణ బిల్లును మంత్రి Sridar Babu ప్రవేశపెట్టారు. ఈ బిల్లుకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. బిల్లు ఆమోదం పొందినందున హుక్కా పార్లర్లు, హుక్కాకు సంబంధించిన వస్తువులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపనుంది. నిబంధనలు అతిక్రమిస్తే జైలు శిక్షలను విధించనుంది. యువతను చెడు వ్యసనాల నుండి దూరంగా ఉంచేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
పార్లర్లపై నిషేధం అవసరమని ప్రభుత్వం వెనువెంటనే దానిపైన నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయటం, క్యాబినెట్లో కూడా దాన్ని ఆమోదించి ఈరోజు సభ ముందట ఉంచుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు హుక్కా పార్లర్లపై నిషేధం ఎందుకు అవసరం అంటే యువత మరియు కాలేజు విద్యార్థుల్లో దీని పట్ల ఉన్న మోజు వలన వీటి నిర్వాహకులు అట్టి పరిస్థితిని అవకాశంగా తీసుకోవడం వలన యువత ధూమపానానికి వ్యసనులయ్యే అవకాశం ఉంది. హుక్కా పొగ సిగరెట్ పొగ కంటే మరింత హానికరం.
I shall now request the Minister for Legislative Affairs to move the motion for passing the bill.
అధ్యక్ష, గౌరవ శాసనసభ్యులందరికీ, ప్రతిపక్ష శాసనసభ్యులందరికీ కూడా వారు ఏకగ్రీవంగా ఈ బిల్లుకు సంబంధించిన అంశాలను అన్నిటిని కూడా ఆమోదం తెలిపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, Speaker sir, I beg to move the bill be passed. Hookah పార్లర్లపై నిషేధం అవసరమని ప్రభుత్వం వెనువెంటనే దానిపైన నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయటం, క్యాబినెట్లో కూడా దాన్ని ఆమోదించి ఈరోజు సభ ముందట ఉంచుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు హుక్కా పార్లర్లపై నిషేధం ఎందుకు అవసరం అంటే యువత.